నెక్స్ట్ క్వశ్చన్ మనం డిస్కస్ చేసుకుంటున్నాము. నెక్స్ట్ క్వశ్చన్ ఏందండి? నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మరి కాశ్మీర్లోని మార్తాండ సూర్య దేవాలయాన్ని మనం వాస్తు శిల్పకళలో ఉన్నాము. ఇది కంటిన్యూషన్ పార్ట్ అనేది దీనిది. అయితే దేనికి సంబంధించింది? కాశ్మీరులోని మార్తాండ సూర్య దేవాలయము. మార్తాండ సూర్య దేవాలయం ఎక్కడుంది? కాశ్మీర్లో ఉంది. కాశ్మీర్లో మార్తాండ సూర్య దేవాలయం అనేది ఉందండి. రైట్. ఇది ఎక్కడ? కాశ్మీర్లో మార్తాండ సూర్య దేవాలయము. మరి దుర్లభవర్మ, శంకరవర్మ, లలితాదిత్య, ముక్తపీడ, జయాపీడ, వినయాదిత్య ఎవరు మరి దీన్ని నిర్మించారు? లలితాదిత్య ముక్తపీడ. సూర్యుని మొక్కితే పీడ విరగడైంది, ముక్తి అయింది. లలితాదిత్య, లలిత ఆదిత్యుడు, లలిత సహస్రనామం చదివాడు లలితాదిత్యుడు. సో ఎలాగైనా సరే లింక్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇన్ని వందలు ఉన్నాయి కాబట్టి మనము ఒకటి రెండా గుర్తుంచుకోవాల్సింది మీరు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే ఎల్లోరాలోని కైలాసనాథ దేవాలయాన్ని నిర్మించిన రాష్ట్రకూట రాజు ఎవరు? ఎల్లోరాలోని కైలాసనాథ దేవాలయాన్ని నిర్మించిన రాష్ట్రకూట రాజు ఎవరు? ఎల్లోరాలోని కైలాసనాథ దేవాలయాన్ని నిర్మించిన రాష్ట్రకూట రాజు. మీకు ఎప్పుడు ఇది ఫెమిలియర్ క్వశ్చన్, ఇందాకనే చెప్పినాం కైలాసనాథుడు మొదటి కృష్ణుడు అని చెప్పేసి ఇందాక చెప్పిందే మళ్ళీ రిపీట్ అయ్యిందండి. ఎల్లోరాలోని కైలాసనాథ దేవాలయాన్ని నిర్మించిన రాష్ట్రకూట రాజు మొదటి కృష్ణుడు. అయితే దేవుల్, జగ్మోహన్, నాట మందిర్, భోగ మందిర్ అనే విభాగాలతో ఉండే ఆలయ నిర్మాణం ఏ ప్రాంతానికి చెందింది? ఇది ఎలా పోతుంది? దేవుల్, జగ్మోహన్, నాట మందిర్, భోగ మందిర్ అనే విభాగాలతో ఉండే ఆలయ నిర్మాణం ఒరిస్సాలో. ఒరిస్సా లేదా కళింగ ఆలయాలలో గర్భాలయాన్ని దేవుల్, అంతరాలాన్ని ఏం చేస్తారు? గర్భాలయంలో దేవుడు ఉంటాడు, దేవుల్. అంతరాలం జగమోహన, తర్వాత వచ్చేదాన్ని నాట మందిర్. భక్తులు క్రతులు నిర్మించే మండపాన్ని భోగ్ మందిర్. భువనేశ్వర్ లింగరాజస్వామి, పూరి జగన్నాథ దేవాలయాలు ఈ శైలికి ఉదాహరణలు. చాలా ఇంపార్టెంట్. మరి పూరి జగన్నాథ్ వచ్చిందంటే ఆటోమేటిక్గా ఏముంటుంది? దీంట్లో మూడు రకాలు ఉన్నాయి. ఏది? దేవుల్, జగ్మోహన్, నాట మందిర్, భోగ మందిర్. పూరి జగన్నాథ్, జగ్మోహన్, నాట మందిర్, భోగ మందిర్. రైట్. నెక్స్ట్ మామల్లపురంలో మహాబలిపురం స్తంభాలున్న ఆలయాలు, 7 ఏకశిలా రథాలు మొదలైన నిర్మాణాలు చేపట్టిన రాజు ఎవరు? మామల్లపురం అంటే మహాబలిపురంలో స్తంభాలున్న ఆలయాలు, 7 ఏకశిలా రథాలు మొదలైన నిర్మాణాలు చేపట్టిన రాజు ఎవరు? పల్లవులండి, పల్లవులు.
స్తంభాలున్న మహాబలిపురంలో, మామల్లపురంలో స్తంభాలున్న ఆలయాలు, 7 ఏకశిలా రథాలు మరియు మొదల నిర్మాణాలు చేపట్టిన రాజులెవరు? పల్లవులు. ఇటుకలతో నిర్మించిన బీతర్గావ్, దేవ్గఢ్లోని దశావతార దేవాలయాలు శిఖర శైలికి చెందినవి. ఇంకోసారి I repeat, ఇటుకలతో నిర్మించిన బీతర్గావ్ కావచ్చు, దేవగఢ్లోని దశావతార దేవాలయాలు శిఖర శైలికి చెందినవి. ఇవి ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఏ రాష్ట్రంలో ఉన్నాయి? ఆన్సర్ చెప్పండి, ఏ రాష్ట్రంలో ఉన్నాయి? సో ఆన్సర్ వచ్చేసి ఆలోచించండి, ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ అండి, ఉత్తరప్రదేశ్లో ఉన్నాయి. సో ఇది దీనికి సంబంధించింది. అలాగే ఇంకా వేరే క్వశ్చన్ అనేది వేరే క్వశ్చన్లోకి వెళ్దాము. మనము ఇటుకలతో నిర్మించింది అయింది కదా. తర్వాత 1 సెకండ్.